హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం Evening routine చూద్దాం రండి. మరి నేను Aruna Nandagiri. ఇక Evening routine ఎప్పుడూ ఒకలాగానే ఉంటుంది, కొంచెం కొంచెం తేడా. ఇక ఈ పాలు తోడుకు వీటిలో వేడి చేస్తా, నైట్లో మళ్ళీ ఒకసారి వేడి చేసి తోడేస్తా. ఇక చూడండి, మొలకలను వేయించుతున్నా. ఇక ఇందులో టీ పొడి వేసిన ఈ మొలకలను వేయించి కొంచెం వెల్లుల్లిపాయలు ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే అల్లం, మొన్న అల్లం తీసుకున్నా కదా, అది నూరు పెట్టిన. ఇక అల్లం ఇది టీలేద్దాం. ఇక వెల్లుల్లిపాయలు ఇవేమో దీంట్లోకి వేయడానికి ఏం లేదు, ఓన్లీ ఖాళీ ప్యాన్లో మొలకలు వేసిన అంతే, ఇంకా ఆయిల్ వేయలేదు. చూడండి, ఇంత కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఇంకా అంతకంటే తక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ మిరపొడి అవి వేసినప్పుడు చాలా కూట వస్తుంది, అందుకని ఆ మాత్రం వేసిన. మూత పెడదాం. ఇంకా ఎప్పుడు చెప్పినట్టే ఇది ఓన్లీ మా వారి కోసమే చేస్తే ఇవి. తను ఈవినింగ్ ఏదో ఒకటి తినే అలవాటు తనకు. కొందరికి పచ్చి తిన్నప్పుడు మ్యూకస్ తయారవుతుంది, అందుకని ఇట్లా తింటే ఏం కాదు. ఇక ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఉంటాయి కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇక 3 వెల్లుల్లిపాయలు దంచినాం కదా, వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఉప్పు కారం వేయాలి, మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు మిరపొడి లాస్ట్ మూమెంట్లో వేయాలి, ఎంత మాడిపోయినట్టు అయ్యి వాసన వస్తుంది, అందుకని చెప్తున్నా. వెల్లుల్లిపాయలు చాలా తక్కువ మంట మీద చేస్తున్నా, కొంచెం కారం తగిలేటట్టు ఉండాలి అంతే, మరీ ఎక్కువ కాదు. అట్లనే ఉప్పు కూడా కొంచెం. మంచి కమ్మటి స్మెల్ వస్తున్నాయి వెల్లుల్లిపాయలు. మీకు ఇష్టం ఉంటే ఉల్లిగడ్డ కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, ఒకవేళ ఇష్టం ఉంటే. అవసరం లేదు దీనిలోకైతే, వెల్లుల్లిపాయలు వేసినాం కాబట్టి కమ్మగా ఉంటుంది, తినచ్చు.
ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేద్దాం. ఇది తిన్న తర్వాత టీ తాగుతాయి. ఈవినింగ్ పని అయిపోతుంది. మళ్ళీ నైట్లో రైస్ పెట్టుకుంటాం. కర్రీ అయితే మార్నింగ్ ఉంటుంది, వేస్తే ఆమ్లెట్ వేస్తా అంతే. ఇక ఈవినింగ్ స్నాక్ రెడీ అయింది, మా వారికి ఇస్తా. మన టీ కూడా చక్కగా రెడీ అయిపోయింది, ఎంత స్ట్రాంగ్ అల్లం టీ. ఇంకా ఇప్పుడు తనకిచ్చి నేను ఈ టీ తాగుతా. గుమగుమ వెల్లుల్లిపాయల వాసన వస్తుంది, వస్తుందా? ఇంకా ఇప్పుడే టీ తాగుడు అయిపోయింది. మన ఇంట్లో చక్రం పూలు వస్తున్నాయి, తర్వాత తులసి, ఇవి రెండు కలిపి మాల కట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి ముత్యాల హారతి ఇద్దాం అనుకుంటున్నా. అప్పుడు అలంకరిద్దాం.
చూడండి, రాత్రి 7:30 అవుతుంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇంత చల్ల చల్లగానే ఉంది, వర్షం పడుతుంది, అయినా దోమలు విపరీతంగా ఉన్నాయి.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి ఇవ్వడానికి ప్లేట్ల ముగ్గేసుకున్నాం. తర్వాత 7 వత్తులు, అంటే ఒక్కొక్క వత్తి మూడు మూడు ఉంటాయి. ఆ వత్తులతోటి దీపాన్ని కుంకుమతో అలంకరించుకున్నాం. ప్లేట్ల ముత్యాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి వేసినా, లేకుంటే పుష్పాలు వేయచ్చు. పుష్పాలు వేసి ముత్యాలు కూడా వేసి ఇక ఒక పండు నైవేద్యంగా పెట్టి ముందు కూడా స్వామివారికి మాలను సమర్పించినాం, దీపారాధన చేసినాం, నైవేద్యం పెట్టడానికి పండ్లు కూడా సిద్ధం పెట్టుకున్నాం. ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి నేను యూట్యూబ్లో పెట్టుకుంటూ పాడతా. పాడిన తర్వాత ఇక ఆ దీపాలను అట్లనే సంపూర్ణంగా అనియాలి. మనం అక్కడ పెట్టిన నైవేద్యాన్ని మనం తినొచ్చు. ఇక ఏదైనా కార్యసిద్ధికి అయితే రోజు ఇవ్వచ్చు. ఇక నాకు ఎప్పుడైనా ఇష్టం అనిపించినప్పుడు ఇస్తా. ప్రతి శనివారం కూడా ఇస్తే మంచిదే. ఇక ప్రతిరోజు కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఇంకా వసతిని బట్టి, మన వీలుని బట్టి, అన్నీ ఏదైనా మనకు అనుకూలంగా ఉన్నప్పుడు చేస్తాం కదా. మొత్తానికి ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి మరి పాడుకుందాం. ప్రశాంతంగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంటుంది. ఏదైనా మన మనసుకు ప్రశాంతంగా అనిపించే విషయాలు ఏవైనా కానీ ఆనందాన్ని ఇస్తాయి. అట్లా ఏదన్నా కానీ అది ఇప్పుడు కొందరికి పాటలు, సినిమా పాటలు పాడుకుంటే నచ్చుతుంది, అట్లాంటి వాళ్ళు అట్లా రిలాక్స్ అవుతారు. నాకు ఇట్లా నచ్చుతాయి కాబట్టి ఇట్లా. మరి ఇప్పుడైతే హారతి ఇద్దాం.
త్రివర శిఖరాగ్రవాసునకు భాస్కరునకు శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధ భాస్కరునకు ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఇక ఇప్పుడే మన వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. ఇక నేనైతే యూట్యూబ్లో పెట్టుకుంటూ దాంతో పాటు పాడుకుంటూ హారతి ఇస్తా. ఇప్పుడు హారతి కింద పెట్టి ఇక నైవేద్యం సమర్పిద్దాం. ఈ హారతి ఇట్లనే సంపూర్ణమవుతుంది రేపు మార్నింగ్ దాకా. ఇంకా దీపాలు సంపూర్ణమైతే ఇప్పుడు డోర్ పెట్టి నైవేద్యం సమర్పించి బయటకు వెళ్దాం. ఈ ఖర్జూర మనం తినచ్చు. వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. ఇప్పుడు బయటకు వెళ్దాం. బయటకు వెళ్ళే ముందు మనం ఈ హారతి ప్లేట్లో పెట్టినాం కదా ఖర్జూర పండ్లు, ఇవి మనం నైవేద్యంగా స్వీకరించవచ్చు. ఇక బనానా కూడా ఏదైనా తీసుకోవచ్చు, మనం తినచ్చు. అయితే వెంగమాంబ ముత్యాల హారతి మనం తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు అక్కడ వెంగమాంబ బృందావనంకి వెళ్ళినాం. అప్పుడు అక్కడ పూజారి వెంగమాంబ ముత్యాల హారతి గురించి చెప్పిండ్రు. మనకు తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు దర్శనాలు అయిపోయిన తర్వాత వెంగమాంబ ముత్యాల హారతి ఇచ్చిన తర్వాతనే స్వామివారికి ఇక వెంగమాంబ ముత్యాల హారతితోటే పవలింపు సేవ కూడా అవుతుంది. ఇక అదే దర్శనాలు అక్కడికే సంపూర్ణం చేస్తారు. ఇక రెస్ట్ అన్నట్టు స్వామివారికి. అట్లా వెంగమాంబకు అంత ప్రత్యేక స్థానం ఉంది. ఇక మనం అక్కడ వెంగమాంబ బృందావనం పోయినప్పుడు అక్కడ పూజారి చెప్పిండ్రు, మీరు కూడా ఇంట్లో ఇవ్వచ్చు, ఇస్తే ఒక ఏదైనా పూజ అనేది మనం మనసు ప్రశాంతంగా ఉండడానికి, ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుంది. అది చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది. ఇచ్చి చూడండి, మీరు ఇచ్చి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అని చెప్పిండ్రు. ఇక అప్పుడప్పుడు నాకు ఇవాళ ఇద్దామని అనిపించినప్పుడు కంపల్సరీ ఇస్తా. ఇక ప్రతి వారం అని కాదు, ఇష్టం, ప్రతి వారం ఇవ్వచ్చు, అసలు ప్రతిరోజు కూడా ఇవ్వచ్చు అని చెప్పిండ్రు. కానీ ఇక ప్రతిరోజు కూడా ఇవ్వచ్చు ఇవ్వాలనుకుంటే. కానీ ఇక ఏదన్నా కార్యసిద్ధి కోసం అనుకున్నట్టయితే ప్రతిరోజు కూడా ఇచ్చి కొన్ని రోజులు మనం 40 రోజులు అట్లా ఇచ్చి ప్రయత్నించి చూడొచ్చు. మరి ఏదైనా నమ్మకం ఉన్నప్పుడే మనకు నిదర్శనాలు అనేది కనిపిస్తాయి. సరే, ఇక ఇప్పుడైతే మరి బయటకు వెళ్దాం. ఇక ఇవన్నీ గంట కొట్టుడు, ఈ వింజ రూపుడు ఇవన్నీ కూడా మీకు చూపించాలంటే ఇక తర్వాతనే చూపించుడు అవుతుంది. ఫస్ట్ నేను హారతి కింద పెట్టంగానే ఇవన్నీ చేస్తా కదా అట్లా. సరే, ఇప్పుడు బయటకు వెళ్దాం.